అందరికీ నమస్తే అండి. ఇప్పుడు వినాయక చవితికి పందిళ్ళు వేశారు కదండి, మండపాలు తయారు చేసి వినాయకులు పెట్టి పూజిస్తున్నారు కదండి. నిమజ్జనోత్సవాలు జరుగుతున్నాయి కదా, అక్కడికి పంతులు గారి అవసరం ఉంటుంది. ఈ పంతులకి నేను చేసుకునే మనవి ఏమిటంటే, పంతులందరికీ చేతులెత్తి మొక్కుతున్నానండి, చెప్తున్నాను ఏంటంటే, మీరు ప్రతి పందిళ్ళకి వెళ్తారు కదా, మీరు ఒకటే చెప్పండి, మీరు డీజేలు పెట్టి పిచ్చి పిచ్చి గంతులేసి ఇలాంటి కార్యక్రమాలు చేస్తానంటే నేను మంత్రాలు చదవను, మేము రాము అని చెప్పండి. ఎందుకంటే వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలంటే అది ఒక్కటే మార్గం. ఎందుకంటే మీరు చెప్పండి, అరే నాన్న ఇది దైవ కార్యక్రమం రా, ఎలాంటి పనులు చేయకూడదు, దేవుడు హర్షిస్తాడా, ఒకసారి ఆలోచించండి అని మీరు వాళ్ళని అవేర్నెస్ చేయండి. అంటే ఇవి ఈ ఐడియా బాగుందంటారా లేదంటారా ఒకసారి ఆలోచించండి. ఓకేనండి. ఎందుకంటే మీరు చెప్పారనుకోండి వింటారన్నమాట. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఆ వేదాలు చదువుకొని ఉంటారు కాబట్టి, మామూలు మాలాంటి వాళ్ళు చెప్తే ఈడెవడరా పిచ్చోడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే అంటే, ఈ రోజులో మంచి మాట్లాడితే పిచ్చి మాట్లాడినట్టే ఉంటుందండి. మంచి గురించి ఎవరైతే చెప్తారో వాడిని పిచ్చోడిగా చూస్తున్నారన్నమాట ఈ రోజుల్లోని. కాబట్టి ఏంటంటే మీరు మీరు ఎందుకంటే శాస్త్రాలు చదివి ఉంటారు, వేదాలు చదివి ఉంటారు కాబట్టి మీరు చెప్తే ఇతను అన్నీ తెలిసిన వ్యక్తి చెప్తున్నారు కదా అని ఒక గౌరవ భావంతోనైనా సరే ఇలాంటి పిచ్చివి కాకుండా ఏమండి మంచి మంచి దైవ దైవానికి సంబంధించినటువంటి ఎన్నో కీర్తనలు ఉన్నాయండి. వాటితో హ్యాపీగా అవి పాడుకుంటూ, అవి ప్లే చేసుకుంటూ, వాటితో భక్తిభావంతో మునుగుతూ, భక్తిభావంతో తన్మయత్వంతో నృత్యాలు చేసుకుంటూ వెళ్తే అది ఎంత ఎంత ఆనందంగా ఉంటుందండి, ఎంత అందంగా ఉంటుందండి. ఓకేనండి. ఒకవేళ నేను తప్పుగా ఏదైనా మాట్లాడుంటే నన్ను క్షమించండి. Okay friends, thank you, thank you very much.